Nagarjuna Sagar గేట్లు ఎత్తినప్పుడు ఆ దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అందుకే చాలామంది ఆ టైంలో పర్యాటకులు ఎగబడుతుంటారు అక్కడికి రావడానికి. ప్రస్తుతం కృష్ణానదిలో విపరీతంగా వరద వస్తుంది. ఆల్రెడీ శ్రీశైలం నిండిపోయింది. దాంతో శ్రీశైలం నుంచి నీళ్లు సాగర్ వదిలిర్రు. సాగర్ కూడా నిండడంతో ఈరోజు సాగర్లో పద్నాలుగు గేట్లు ఎత్తిర్రు. దాంతో అక్కడ దృశ్యం ముగ్ధ మనోహరంగా ఉంది. అంతేకాదు, ఇంకో నాలుగైదు రోజుల దాకా ఈ గేట్లు ఇట్లనే ఎత్తుంచే అవకాశం ఉంది. మరి ఇంకెందుకు లేటు, వెంటనే నాగార్జున సాగర్ బయలుదేరండి. కార్లో అయితే హైదరాబాద్ నుంచి just two and half hours journey, నూట యాభై ఆరు కిలోమీటర్లు. కరెక్ట్ ఎల్బీ నగర్ నుంచి నాగార్జున సాగర్కి నూట యాభై ఆరు కిలోమీటర్లు. అదే ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి ఎంజీబీఎస్ నుంచి బొచ్చడు బస్సులు ఉన్నాయి. ఏపీలో ఉన్న మాచర్ల, గిద్దలూరు, మార్కాపురం ఈ ఊర్లకన్నిటికి వెళ్ళే బస్సు నాగార్జున సాగర్ మీద నుంచే వెళ్తుంది. కార్లో వెళ్ళేటోళ్ళు ఎల్బీ నగర్ నుంచి సాగర్ రింగ్ రోడ్ వెళ్ళి అక్కడి నుంచి ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఈ రోడ్లో వెళ్ళాలి. డైరెక్ట్ నాగార్జున సాగర్ వెళ్ళిపోతాం. అదే ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళేటోళ్ళు ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర దిగి నాగార్జున సాగర్ హైవేలోకి ఎంటర్ కావచ్చు.